యూట్యూబ్లో నెంబర్ 1 ఛానల్గా mr beast. అతని యూట్యూబ్ ఆదాయం తెలిస్తే నోరెళ్ళ పెట్టాల్సిందే. యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న mr beast వీడియోలు, mr beast ఛానల్లోని కాన్సెప్ట్ ఫాలో అవుతున్న తెలుగు యూట్యూబర్లు, జిమ్మీ డొనాల్డ్సన్ కాన్సెప్ట్తో పాపులర్ అయిన యూట్యూబర్ హర్ష సాయి. ఎస్, మీరు విన్నది నిజమే. ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న యూట్యూబర్ mr beast యూట్యూబ్లో ఓ సరికొత్త రికార్డులను సృష్టిస్తున్నాడు. ఏకంగా 40 కోట్ల మంది అంటే 400 మిలియన్ల మంది సబ్స్క్రైబర్లను సంపాదించుకున్నాడు. అంటే ఇది సింపుల్ నెంబర్ అయితే కాదు. అయితే ఓ యూట్యూబర్కు ఇది చాలా పెద్ద విజయం అని చెప్పాలి. ఈ విజయం సాధించినందుకు అతడు యూట్యూబ్ CEO Neel మోహన్తో కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ ఫోటోలో mr beast నీల్ మోహన్కు ఓ ప్రత్యేకమైన బహుమతిని ఇచ్చాడు. అది 10 మిలియన్ల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు యూట్యూబ్ ఇచ్చే అవార్డు లాంటిది. దీన్ని mr beast నీల్కు అందజేశాడు. ఎవరి mr beast? Mr beast అసలు పేరు జిమ్మీ డొనాల్డ్సన్. ఇతడు అమెరికాకు చెందిన వ్యక్తి. యూట్యూబ్లో అతడి వీడియోలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కోట్ల రూపాయలు బహుమతులను ఇవ్వడం, కొత్త కొత్త ఛాలెంజ్లు చేయడం, పేదలకు సహాయం చేయడం వంటి వీడియోలతో అతడు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యాడు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఓసారి ఓ కుటుంబానికి ఇంటిని బహుమతిగా ఇచ్చాడు. లక్షలాది రూపాయల నగదును అభిమానులకు పంచిపెట్టాడు. ఇలాంటి పెద్ద పెద్ద బహుమతులతో పాటు కొన్నిసార్లు వింతైన ఆసక్తికరమైన ప్రయోగాలు కూడా చేస్తుంటాడు. అతడి వీడియోలు చూడడానికి చాలా సరదాగా ఉంటాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా అంతమంది అభిమానులు సంపాదించుకోవడానికి ఇది ఒక రీజన్ అయింది. అతడిని చూసి తెలుగు యూట్యూబర్స్ కూడా చాలా మంది సేమ్ కాన్సెప్ట్తో వీడియోస్ చేసి సక్సెస్ అయ్యారు. హర్ష సాయి డబ్బు పంచడం, పేదలను ఆదుకోవడం లాంటి వీడియోస్ చేస్తూ ఉండేవాడు. అవి చాలా పాపులర్ అయ్యి హర్ష సాయికి ఒక మంచి పేరు తెచ్చిపెట్టింది. కానీ కాన్సెప్ట్ని కాపీ కొట్టింది మాత్రం mr beast ఛానల్ నుంచి. ఇలా కొంతమంది ఇప్పటికీ mr beast ఛానల్ కాన్సెప్ట్ని ఫాలో అవుతూనే ఉన్నారు. మీకు దీన్ని బట్టి అర్థమయ్యే ఉంటుంది ఈ mr beast ఛానల్ గొప్పతనం ఏంటో. ప్రస్తుతం యూట్యూబ్లో ఇతనే నెంబర్ 1. ప్రస్తుతం mr beast ఛానల్ ఒక వ్యక్తి నడిపే ఛానల్లో యూట్యూబ్లో కల్లా ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్. ఈ విజయంతో డిజిటల్ ప్రపంచంలో అతడికి తిరుగులేని స్థానం లభించింది అని చెప్పాలి. mr beast చేసే వీడియోలు కేవలం వినోదానికి మాత్రమే కాకుండా కొంతమందికి సహాయం చేయడానికి కూడా ఉపయోగపడతాయి. అతడి క్రియేటివిటీ, పెద్ద ఎత్తున ప్లాన్ చేసే సామర్థ్యం వల్లే ఈ అద్భుతమైన విజయం సాధించాడు. ఇతని రెవెన్యూ తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. కొన్ని కోట్లు ఇతడికి యూట్యూబ్ నుంచి ఆదాయం వస్తుంది. యూట్యూబ్ నుంచి సంపాదించే ఎక్కువ మొత్తం ఆదాయంలో ఇతడి పేరే ఫస్ట్ ఉంటుంది. అమ్మో, ఇంత ఆదాయమా అని అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఓ వ్యూహం, పట్టుదల, తపన ఉంటే ఏదైనా సాధించొచ్చు అనేది ఇతను నిరూపిస్తున్నాడు. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.